యెషయా, మత్తయి ప్రకారం ప్రభు ఎన్నుకున్న సేవకుడు. లేఖనాల్లో యెషయా గ్రంథము 42వ అధ్యాయము మరియు మత్తయి సువార్త 12వ అధ్యాయం నుండి ప్రభు ఎన్నుకున్న సేవను గూర్చి నేర్చుకుందాం. మొదట మనము యెషయా గ్రంథము 42వ అధ్యాయము 1 నుంచి 7 వచనాలు చదువుదాం. ఎక్కడైతే తండ్రి అయిన దేవుడు ఈ మాటలు చెప్పాడో, ఇదిగో నేను ఆదుకును నా సేవకుడు, నేను ఏర్పరచుకునినవాడు, నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను. అతడు అన్యజనులకు న్యాయం కనపరచును. అతడు కేకలు వేయడు, అరువడు, తన కంఠస్వరము వీధిలో వినబడనీయడు. నలిగిన రెల్లును అతను విరువడు, మకమకలాడుచున్న జనపనార వత్తిని ఆర్పడు. అతడు సత్యమును అనుసరించి న్యాయం కనపరచును. భూలోకమున న్యాయము స్థాపించు వరకు అతడు మందగిలడు, నలుగడు, పడడు. ద్వీపములు అతని బోధ వరకు కనిపెట్టును. ఆకాశములను సృజించి వాటిని విశాలపరిచి, భూమిని అందులో పుట్టిన సమస్తమును పరిచి, దాని మీదనున్న జనములను ప్రాణమును దానిలో నడుచు వారికి జీవాత్మను ఇచ్చుచున్న దేవుడునైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. గుడ్డివారు కన్నులు తెరుచుటకును, బంధింపబడి వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకును, చీకటిలో నివసించు వారిని బందీగృహంలో నుండి వెలుపలికి తెచ్చుటకును యెహోవానగు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. మెస్సయ్య అయిన క్రీస్తు దావీదు పట్టణంలో జన్మించినప్పుడు ఈ మాటలు నెరవేరడం ప్రారంభింపబడింది. మత్తయి సువార్త 2వ అధ్యాయము 5 నుంచి 6 వచనాల్లో మనం చదువుతాము. ఇది ప్రవక్త ద్వారా వ్రాయబడింది. ఏలయనయా యూదయా దేశపు బెత్లెహేమా, నువ్వు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలీయులను నా ప్రజలను పరిపాలించు అధిపతి. అటు తరువాత మత్తయి సువార్త 12వ అధ్యాయము 17 నుంచి 21లో క్రీస్తు భూమిపై జీవించి సేవ చేసినప్పుడు మనం ఈ క్రింది వాటిని చదువుతాము. ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పినది నెరవేరినట్లు అలాగు జరిగెను. అదేమనగా, ఇది యెషయా గ్రంథం 42వ అధ్యాయం నుండి రాయబడింది. ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పరచుకుంటుని, ఈయన నా ప్రాణమునకు కిష్టుడైన నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మ నుంచెదను. ఈయన అన్యజనులకు న్యాయ విధిని ప్రచురం చేయును. ఈయన జగడమాడడు, కేకలు వేయడు, వీధుల్లో ఈయన శబ్దమెవనికి వినబడదు. విజయముందుటకు న్యాయ విధిని ప్రబలము చేయ వరకు ఈయన నలిగిన రెల్లును విరువడు, మకమకలాడుచున్న అవిసెనారను ఆర్పడు.
ఈయన నామమందు అన్యజనులు నిరీక్షించెదరు. మెస్సయ్య అయిన క్రీస్తు మిలీనియంలో పరిపాలించడానికి వచ్చినప్పుడు భవిష్యత్తులో మరిన్ని ఆశీర్వాదాలు ఉంటాయి. ఇప్పుడు మనం యెషయా గ్రంథము 35వ అధ్యాయము 5 నుంచి 10 వచనాలలోని ప్రవచనంలో ఉన్న కొన్ని ఆశీర్వాదాల గురించి చదువుదాం. గుడ్డివారు కన్నులు తెరువబడును, చెవిటివారు చెవులు విప్పబడును, కుంటివాడు దుప్పివలే గంతులు వేయును, మూగవాని నాలుక పాడును. అరణ్యంలో నీళ్లు ఉబుకును, అడవిలో కాలువలు పారును. ఎండమావులు మాడుగులుగును, ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుట్టును. నక్కలు పండుకొనిన వాటి ఉనికి పట్టులో జమ్మును తుంగగడ్డియు మేతయు పుట్టును. అక్కడ దారిగా నున్న రాజమార్గము ఏర్పడును, అది పరిశుద్ధ మార్గమనబడును. అది అపవిత్రులు పోకూడని మార్గము. అది మార్గమును పోవారికి ఏర్పరచబడును. మూడులైనను దానిలో నడుచుచు త్రోవను తప్పక ఎందురు. అక్కడ సింహముండదు, క్రూర జంతువులు దాని ఎక్కవు, అవి అక్కడ కనబడవు. విమోచింపబడిన వారే అక్కడ నడుచుదురు. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనునకు వచ్చెదరు. వారి తలల మీద నిత్య దండముండును. వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు. దుఃఖము నిట్టూర్పును ఎరిగిపోవును. సంతోషం మరియు పాప క్షమాపణ యొక్క ఆశీర్వాదాలు ఇప్పటికే క్రీస్తు ద్వారా అందించబడ్డాయి. నా స్నేహితులారా, మీరు యేసును అంగీకరించి ఆయనను మీ రక్షకుడిగా తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పాపలను ఒప్పుకొని మరియు అతనికి ఈ మాటలు చెప్పండి. నేను నీ ధర్మశాస్త్రం నందు ఆశ్చర్యమైన సంగతులను చూసినట్లు నా కన్నులు తెరువుము. కీర్తన 119:18 వచనము. నీ శాసనములు నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచనకర్తలయ్యున్నవి. కీర్తన 119:24 వచనం.